Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మాత్రం ఇంకా రేపు సండే కాబట్టి ఈరోజు అయితే టిఫిన్కి అయితే పోయమని చెప్పేసినామా. ఇంకా టిఫిన్కి అయితే పోయాలా, గ్యాస్ తేయడానికి వెళ్తున్నాడు అన్నయ్య అయితే. ఇంకా ఈక్వల్గా పోయాలన్నమాట. ఇంకే విధంగా పోస్తుందో చూపిస్తాను. ఇంకా అదిగాక అమ్మాయికి డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి చాలా రోజులు అయింది కదండి. ఇంకా వాటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకొని ఇంకా నేను వాటితో అయితే మాత్రం మంచిగా అమ్మాయి లంచ్లోకి చేస్తానమాట. అంటే మార్నింగ్ అనేది టిఫిన్ పెడుతున్నాను, ఇడ్లీ అవి పెడుతున్నాను. ఇంకా లంచ్కి అయితే ఇది పెడదామని చెప్పేసి వెజిటేబుల్స్ అయితే వేసి చేస్తానండి. క్యారెట్, బీట్రూట్ అలా అయ్యే విధంగా వేసి చేస్తాను. అవి ఏమేమి తీసుకుంటున్నాను అనేది అయితే మీకు వీడియో చూపిస్తాను, సరేనా? ఇంక ఈ వీడియో అయితే చూసేయండి. మా అమ్మాయికి వచ్చేసి 9th month వచ్చిందనమాట. మొన్నటిదా పెడుతుంటే తినేది కాదు, దాన్ని అది తినేది కాదు. ఇప్పుడైతే వెజిటేబుల్ తిని చెక్క వెజిటేబుల్స్ అవన్నీ వేసి అయితే వాటిలో కావాల్సిన వేసి అయితే చేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే నిద్రపోతా ఉంది. ఇంక మా అమ్మాయి లేసేలోపు లంచ్కి అది ప్రిపేర్ చేశానంటే ఇంకా ఇష్టంగా తినిద్దేమోనని చెప్పేసి చేస్తున్నాను. అంటే ఫస్ట్ మామూలుగా తినేది కాదు, అట్లా ఉత్తది పెడతా ఉంటే, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను అండి. నేను ఏ విధంగా చేస్తానో అయితే మీకు అయితే చూపిస్తాను, చూసేయండి. తీసేసుకుందామండి. ఇవి వచ్చేసి మినుములు అనమాట. మా అమ్మ అయితే వాటిని తిరగలతో ఇసిరి ఇంక ఈ విధంగా చేసేసింది. చూసారు కదండి ఇంకెలా ఉన్నాయో. టిఫిన్ పోసేసుకుందాం. వచ్చేసి వాటర్ ముందుగానే తీసేసుకున్నాను, మినుములు పోసేసుకున్నాను. ఈ మినుములకి అయితే ఇప్పుడు రేటు మామూలుగా లేదండి, చూసారు కదా. మళ్ళీ పోసేసుకున్నాను. మామూలుగా ఈవినింగ్ గారెలు తిందామని చేస్తున్నాను, మరి ఇంకెలా ఉండిద్దో ఏమో చూడాలా. మా అమ్మ ఇడ్లీ చేసిద్దో మరి గారెలకి అనుకుంటున్నాం, పొయ్యి మీద గారెలు చేద్దామని. ఇక్కడ ఈ మినుములు అయితే కొనాలంటే రేట్ మామూలుగా లేదు, గుళ్ళకి రేట్ ఎక్కువ అండి. ఇంక అందుకని చెప్పేసి మమ్మల్ని అందరి మీద ఎంతో మినువులు తీసేసుకొని ఇంక వాటిని ఎండబెట్టి ఇలా ఇసురుకుంటున్నారు. ఏ బాగుంటాయి అనమాట. నేను కూడా ఇయ్యాను అనమాట పోసేది. మొన్న అత్తమ్మ అయితే పోతా పోతా ఇసిరిందనమాట, అంటే విజయవాడ పోతున్నామని చెప్పేసి ఇంక ఇసిరాము, తిరగలు అయితే వేసుకొచ్చేసి చూడటానికి చాలా బాగున్నాయి కదండి, చూసారు కదా. ఇప్పుడైతే ఈ క్వాంటిటీలోనే రేషన్ బియ్యం పోసుకున్నాం. మా అమ్మలకి ఇవాళ ఇచ్చారండి, ఇంక అట్లా తెచ్చాడు, ఇంక ఈ నాన్న పోస్తా ఉన్నాను. నాయి కూడా మా అమ్మలకేనమాట వచ్చేది. అంటే సాలు పోసాను కదండి, సాలున్నరకి సాలున్నరకి పోస్తాను. ఒకవేళ మిగిలితే అంటే మినుములు అనేది ఎక్కువ వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయండి దోశలైనా కానీ. అందుకని చెప్పేసి ఈ క్వాంటిటీలోనే బియ్యం పోసేసుకున్నాం కదా. ఇంకెంతలేక 3 గంటలు సాయంత్రం దాకా నానతాయి కదా. ఇంకా అమ్మాయికి లంచ్లోకి ప్రిపేర్ చేసే ఐటమ్స్ ఏమేమి తీసుకుంటానో చూపిస్తాను, చూసేయండి. ఫ్రిడ్జ్లోనే పెట్టేసేది మా అమ్మ, తీసేస్తుందా పవర్ డబ్బా కూడా పడ్డది.
మా అమ్మాయికి ఓ బుల్లి బీట్రూట్ ఎప్పుడు తీసుకుందామో మా అమ్మ, బుల్లి బీట్రూట్, అలానే ఒక క్యారెట్, పచ్చిమిర్చి అవసరం లేదు, ఇంకేం అవసరం లేదు. కరివేపాకాయ కూడా తీసేసుకున్నాం. ఇట్లా మెంతులు, మా అమ్మ మెంతులు ఏమందండి, మెంతులు కూడా వేసుకుంటే నానిపోతే మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇది వచ్చేసి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి చిక్కు తీయడానికి, ఇది వచ్చేసి తురుము పట్టడానికి. ముందుగానే ఇంకా మీ పుట్టింట్లోనే ఉంటాం అని అంటారు కదండి, అందుకని ఇంకా మీరు ఆ మాట అంటారు. నేనేం మమ్మల్ని కాడ ఎవరికేం ఉండనండి. మొన్న వస్తూ వస్తూ వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. 3 డేస్ అయింది నేను వచ్చి కూడా వీడియోస్ కంటిన్యూ అవ్వట్లేదు అంతే. వెజిటేబుల్స్ తెచ్చాను, ఇప్పుడు దాకా అయ్యాను అనమాట. మీరు అంటూ ఉంటారు, మీకు తెలియదు కదండి, అందుకని ముందుగానే చెబుతున్నాను. ఇప్పుడైతే మనం బేబీకి ఫుడ్ పెడుతున్నాం కాబట్టి లంచ్లోకి అదేవిధంగా ఏది చేసినా శుభ్రంగా ఉండాలి. చిన్నపిల్లలకి వాళ్ళకి ఎంత శుభ్రంగా చేసి మనం అంత మంచి ఫుడ్ పెడితే వాళ్ళు అంత ఆహారం అంత బలంగా ఉంటారు, అంతే ఇంకా నీట్నెస్గా ఉంటారు. కాబట్టి ఇంకా అదేవిధంగా నేను బీట్రూట్ కూడా తీసేసుకొని ఇంక వాటిని అయితే చిక్కు తీసేస్తున్నాను అనమాట. పైన చిక్కు తీసేసి మళ్ళీ వాటిని శుభ్రంగా వన్ టైం కడిగేసి మనం చిక్కు తీసేసేసుకోవాలి. అది క్యారెట్. ఇంకా దీంట్లో వెజిటేబుల్స్ సొరకాయ కూడా వేస్తారు, సొరకాయ తురుము కూడా వేయొచ్చండి. నా కాడ ఈ అవైలబుల్లో లేవు కాబట్టి, అది కాక ఉన్నాయి వేయను, నేను కూడా సొరకాయ తిన్నా, ఇంకెందుకులే అవి వేయడం అని చెప్పేసి మా అమ్మాయికి క్యారెట్ బీట్రూట్ అవి వేసి ఇంకా ఉగ్గు ప్రిపేర్ చేస్తాను ఇంకా లంచ్లోకి. ఇంక ఇప్పుడైతే మాత్రం బీట్రూట్ అయితే సన్నగా తురిమేసుకుందాం. నా కాడ ఇదేనండి ఉంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అందుకని చెప్పేసి దీంట్లోనే మొత్తం అయితే తురుము పట్టేసుకుందాం. చూసారు కదా, నేను చూపించిన విధంగా అయితే తురుము పట్టేసుకోండి. మీరు ఒకవేళ మామూలుగా ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెట్టండి. ఇంకా నేనైతే మాత్రం ఇంక ఈసారి అయితే మాత్రం క్యారెట్ బీట్రూట్ లేనిదే మా అమ్మాయికి లంచ్ ఏం పెట్టకూడదు. క్యారెట్ బీట్రూట్ బలం అండి, చాలా మంచిది పిల్లలకైతే మాత్రం. ఇంకా నేను ఎప్పుడైతే మా అమ్మాయి లేకపోయినప్పుడు అచ్చం ఫ్రైలే తిన్నాను. ఇవి అయితే మాత్రం బావ అయితే అంతా ఫ్రైయే చేసి పెట్టాడు. మా అమ్మాయి పిల్ల తల్లప్పుడు మూడో నెలలు విజయవాడ పోయినప్పుడు కూడా క్యారెట్ బీట్రూట్ తెగ తినేదాన్ని. ఇంకా ఫ్రై ముక్కలు కోసేసుకొని తురుము బట్టి నేను ఎప్పుడు తినలేదు, కానీ ముక్కలుగా కోసుకుని తిన్నాను. క్యారెట్ అయితే తురుము బట్టి తిన్నాము. ఇంక ఇప్పుడు అదే విధంగా క్యారెట్ తురుము కూడా పట్టేసుకుందాం. ఇంకా చాలా ఐటమ్స్ వేయచ్చు ఈ విధంగానే. ఇంకా మా అమ్మాయికి మార్నింగ్ టు ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తాను అనేది రేపు నుంచి అయితే డైలీ వ్లాగ్ ఖచ్చితంగా తీస్తాను. ఇంకెందుకంటే గ్యాస్ అయిపోయిందని చెప్పేసి తీయలేదు, మొన్న గ్యాస్ తేడానికి కూడా వెళ్ళాడు కాబట్టి ఇంకా చింతే లేదు. ఇంకా పొయ్యి మీద ఉప్పు ఉప్పు అని ఊది చేసేలేక మా అమ్మాయి లేచిద్ది, మా అమ్మాయిని పెట్టుకొని పొయ్యి మీద అసలుకి చేయలేము. ఈ క్యారెట్ అయితే మాత్రం సన్నగా దీన్ని కూడా సగం వరకు తురుము పట్టేసుకుందాం, ఎందుకంటే క్యారెట్ అయితే ఎక్కువ అయింది కాబట్టి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. అంటే ఓన్లీ మధ్యాహ్నం వరకే, మళ్ళీ మధ్యాహ్నం మిగిలింది ఈవినింగ్ పెట్టకుండా ఓన్లీ మధ్యాహ్నానికి అయితే మాత్రం ఇంకా తురుము పట్టేసుకుందాం. ఇంకెంతలోపు మా అబ్బాయి నా పక్కకు వచ్చి నోరు తెరుస్తూ ఉన్నాడండి.
మా చిన్నమ్మ కొడుకు వాడికైతే మాత్రం ఈ క్యారెట్ ముక్క అయితే ఇచ్చేసేయాలి, ఎందుకంటే హాఫ్ సరిపోద్ది అమ్మాయికి. ఇంకా నెక్స్ట్ నేనేమేమి తీసుకున్నాను అనేది ఐటమ్స్ చూపిస్తాను, చూసేయాల్సిన ఐటమ్స్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్, కరివేపాకు, ఒక చిన్నులపాయ రెబ్బ తీసేసుకున్నాను. ఇంకా దాంట్లోకి అయితే లైట్గా కారం, సాల్ట్, కొంచెం జీలకర్ర, పసుపు. పసుపు వేస్తే మంచిదండి, అంటే మంచిది అంటారు, కెమికల్ పొట్టలేదు అన్న ఉన్నా శుభ్రం అయిపోద్ది. ఇవన్నీ తీసేసుకున్నాను కదండి. మెయిన్ కావాల్సింది నాకు ఆడైతే గీ లేదు, ఒక్క చుక్క కొంచెం ఆయిల్ వేసి చేస్తాను. నా కాడ గీ లేదు కాబట్టి గీ కూడా ఈరోజే ప్రిపేర్ చేస్తాను. గీ చేసిన తర్వాత గీ చేయాలంటే చాలా టైం పట్టిద్ది. అమ్మాయిలు వేసేలోపు లంచ్కి ఇది ప్రిపేర్ చేయాలన్నమాట. ముందు దీంతో కలిపి పెట్టడానికి కాబట్టి మూత తీసి చూద్దాం. ఇంకా చేసింది అంతే ఉందండి, మరింత చేశాను. దీన్ని అయితే ఒక స్పూన్ తీసేసుకుందాం. ఈ స్పూన్తో తీసేసుకుందాం. వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి అర స్పూన్ సరిపోద్ది. అర స్పూన్ సరిపోద్ది. ప్రిపేర్ చేసి వచ్చేదే మా అమ్మాయికి లంచ్లో దీంట్లో అనమాట లంచ్ ప్రిపేర్ చేసేది. త్వర త్వరగా ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికైతే గాలి పోకుండా మొత్తం మూత పెట్టేసుకుందాం. కాజేయాల మంత్లోకి దీన్ని. నాకు తెలియదండి, ఇంకా యూట్యూబ్లో చాలా వీడియోలు చూశాను బేబీకి లంచ్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి. అంటే మాకు తెలియదు కదా, మాకెళ్ళి పల్లెటూరులో అసలు ఈ విధంగా చేయరు, ఉగ్గు ఉడకబెట్టి పెడతారు ఇంకా అంతవరకే. తర్వాత గుజ్జులు కూడా ఇట్లా సేమ్ నేను చేసినట్టే పెరుగన్నం, ఆ అన్నం, అరటికాయ జ్యూస్ ఇవి పెడతా ఉంటారు. అందుకని చెప్పి ఇంకా బలంగా ఉండాలంటే ముందు ఈ లంచ్ ప్రిపేర్ చేద్దాం. తర్వాత అయితే మా మమ్మీ అయితే వెన్న ప్రిపేర్ చేసింది, అంటే మేగడ చేసేసింది. మేము అమ్మ వాళ్ళ ఇంటికాడే, అదే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడే మర్చిపోయి వచ్చాను ఇంటికాడ. ఇప్పుడే మూత తీసాను దీని మీద చూపిద్దామని. ఇది వచ్చేసి ఇంకోటి, ఈ అంతా కలిసి గీ ఎంత రెడీ అయ్యింది అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇది లంచ్ ప్రిపేర్ చేసి గీ తయారు చేద్దాం. గీ చేసి అది చేసి ఇది చేసి చాలా లేట్ అయింది కాబట్టి లంచ్ ప్రిపేర్ చేసేస్తాం. చేసేదైతే ఒక వీడియోలో పెడతానండి. ఇంక ఈ వీడియోనే చాలా లాంగ్ అయ్యింది, వాటిలో కావాల్సినవి తీసేసుకున్నాయి చూపిస్తాను మీకైతే. చూసారు కదా, లంచ్లోకి కరివేపాకు మంచిదే, క్యారెట్, బీట్రూట్, పచ్చిమిరకాయ మంటనే వేయలేదు, టమాటా తీసుకోలేదు జలుబు అని. ఈ ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ పోసి నానబెట్టేసుకున్నాం. వాటర్ పోసేసుకున్నాం ఎందుకంటే క్యారెట్ తురుము అన్నీ ఉడకాలన్నమాట. ఇది ఉడికేలేక టైం పట్టింది కాబట్టి అరచెంబు దాకా నీళ్ళు తీసేసుకుందాం. పిండి అనేది నానిపోయిద్ది. ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి మొత్తం. వచ్చేసి ఇంకా నిద్రపోతూ ఉంది. చూసారు కదండి.